హాయ్ అండి, welcome to Mani creations. ఈరోజు మనం హై నెక్ blouse cutting, మొన్న మనం హై నెక్ blouse cutting చూసాం కదండి, ఈరోజు స్టిచ్చింగ్ చూద్దాము. ముందుగా మనము సాదా జాకెట్ నార్మల్ బ్లౌజ్ కుట్టుకున్నట్టే హై నెక్ blouse కూడా కుట్టుకోవాలండి. ముందుగా మనము విపట్టి వేసుకుందాము. విపట్టికి రెండు పీసులు ఉంటాయి కదండి, వాటిని జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత విపట్టిని నడుము పట్టీని బ్యాక్ పార్ట్కు జాయింట్ వేసుకోవాలి. జాయింట్ వేసుకున్న తర్వాత తిరిగి మనం గోటితో కొంచెం దానిని ఇట్లా నీట్గా గీరి పైన ఒక కుట్టు వేయాలండి. అప్పుడు అది నీట్గా వస్తుంది. తర్వాత మనం వీటికి టక్స్ వేసుకుందాము. వీపి టక్స్ ఇట్లా ఒక వంతు మెడవైపు, రెండు వంతులు చంక వైపు ఉండేటట్లు చూసుకొని షోల్డర్ని మనం టక్స్ అనేది నీట్గా వేసుకోవాలండి. తర్వాత కింద కూడా మనం నీట్గా వేసుకోవాలి కొలుచుకుంటూ. తర్వాత ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకున్నప్పుడు ఒక పార్ట్ మనం పైకి వేస్తే ఒక పార్ట్ని కింద సైడ్కి మడవాలండి. అప్పుడు కన్ఫ్యూజన్ కాకుండా తిరగబడకుండా ఉంటాయి. కొత్తగా కుట్టే వాళ్ళకి ఇవి తిరగబడుతూ ఉంటాయి, మళ్ళీ మళ్ళీ తీసి కుట్టుకోవాల్సి వస్తుంది. అలా పని లేకుండా ఇది ఒక గుర్తుగా పెట్టుకోండి. మీరు కింది వైపున టక్స్ వేసేటప్పుడు కింద ఒక పార్ట్ పైకి ఒక పార్ట్ కిందకు వేసుకొని కుట్టుకోవాలి. ఇది మర్చిపోవద్దు, ఇది ఒక టిప్ అన్నమాట. నెక్స్ట్ మనము షేప్ పట్టి, ఇది ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకున్న తర్వాత కింద షేప్ పట్టి తీసుకుందాము. కింద షేప్ పట్టి అనేది వేసుకుందాము. షేప్ పట్టి రెడీ చేసుకున్న తర్వాత ఉక్సులు పట్టి, కాజాల పట్టి వేసుకోవాలి. ఇలా ఈజీగా కుట్టుకోవచ్చండి. మనం కటింగ్ చేసేటప్పుడే మనం నీట్గా, మనం నిన్న వీడియోలో కటింగ్ నేర్చుకున్నాం కదండి, ఆ కటింగ్ అనేది నేను చెప్పినట్టు చేస్తే బ్లౌజ్ నీట్గా వస్తుంది. మనం కుట్టేటప్పుడు అంతగా ఏ మార్పులు చేయాల్సిన అవసరం ఉండదండి. కటింగ్ కట్ చేసుకునేటప్పుడే నీట్గా చేసుకున్నట్లయితే స్టిచ్చింగ్ కూడా మనకు చాలా నీట్గా వస్తుంది. ఇంకా మనం అంతగా ఏమీ మార్పులు చేసుకునే పని ఉండదు, యాస్టీజ్గా వస్తుంది అనమాట. ఫస్ట్లో మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు ఏ విధంగా అయితే నేర్చుకుంటామో తర్వాత కూడా మనకి ఆ విధంగానే వస్తుంది. తర్వాత మనం ఉక్సులు పట్టి అనేది ఫస్ట్ కాజాల పట్టి అనేది మనం రెడీ చేసుకుందాము. నెక్స్ట్ ఉక్సులు పట్టి రెడీ చేసుకుందాము. నెక్స్ట్ సెకండ్ పీస్కి కూడా మనం ఇలాగే పైన ఒక పీసు కింద ఒక పీసు ఉండేటట్లు షేప్ పట్టీని వేసుకోవాలి. తర్వాత ఆ రెండింటిని కింద రెండు కుట్లు వేసుకోవాలండి కంపల్సరీ. తర్వాత కింద రెండింటిని అంచులు మడతేసి కింద వైపున కుట్టుకోవాలి. నెక్స్ట్ ఉక్సులు పట్టీని వేసుకోవాలి.
ఉక్సులు పట్టి ఈ విధంగా రెడీ చేసుకోవాలి లోడింగ్ చేసుకొని కింద. అప్పుడు చాలా కింద చాలా నీట్గా వస్తుంది. దేనికైనా సరే ఫినిషింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. బ్లౌజ్ కుట్టేటప్పుడు మనం ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చామంటే బ్లౌజులు అంత నీట్గా ఉంటాయి చూడ్డానికి. కటింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోండి. నెక్స్ట్ మనం ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం మెడ కొలత చూసుకుందాము. మెడ రౌండ్ ఎంతైతే ఉందో ఖర్చుకు కొంచెం ఉంచేసుకొని అలా నీట్గా మెడ రౌండ్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ మనం బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ని అటాచ్ చేద్దాము. నెక్స్ట్ ఉక్సులు పట్టి దగ్గర మనం రౌండ్ చూసుకొని కట్ చేసుకున్నాం కదా, కాజాల పట్టి ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని సైజ్ చూసుకొని నీట్గా రౌండ్ తీసేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్లు జాయిన్ చేయాలి. ఇక్కడ కూడా మనం చాలా జాగ్రత్త చేసుకోవాలి, ఒకసారి తిరగబర్ల పడతా ఉంటాయి. ఫస్ట్ మనం ఉక్సులు పట్టి ఉన్న పీసుని అటాచ్ చేయాలి. నెక్స్ట్ కాజాల పట్టి ఉన్న పీసుని అటాచ్ చేయాలి. అప్పుడు మనకు అది కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ మనం హ్యాండ్స్ జాయిన్ చేద్దాం. హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు మనం ఫ్రంట్కి క్రాస్ తీసినప్పుడు ఒక కటింగ్ అనేది పెట్టుకున్నాము, దానిని చూసుకొని ఫ్రంట్ వైపుకి వేసుకోవాలి. అప్పుడు మనం కన్ఫ్యూజన్ కాకుండా ఊడదీసే పని లేకుండా ఉంటుంది. కొత్తగా నేర్చుకుని కుట్టేవాళ్ళు ఈ టిప్స్ పాటించండి, మీకు చాలా చాలా యూజ్ అవుతాయి. ఇవి గుర్తు పెట్టుకోండి. కంపల్సరీ ఫ్రంట్ క్రాస్ తీసినప్పుడు హ్యాండ్స్కి ఒక చిన్న కట్ అనేది పెట్టుకోవాలి. అప్పుడు ఆ కట్ అనేది మనకి ఫ్రంట్ వైపు వేయాలి అన్న ఒక గుర్తు ఉంటుంది. అలా వేసుకుంటే మనకి తిరగా బొర్ల పడకుండా ఉంటాయి. నెక్స్ట్ చేతులకి మనం జాయిన్ చేసినప్పుడు కింద కొంచెం ఖర్చు మడత పెట్టేసుకొని కుట్టుకొని నెక్స్ట్ ఇంకో ఫోల్డ్ మడతేసుకొని హెమ్మింగ్ కోసం అని చెప్పి వదిలేయాలి. వీలైనంత వరకు బ్లౌజులకి హ్యాండ్స్కి హెమ్మింగ్ చేయాలండి. హెమ్మింగ్ చేస్తేనే వాటి లుక్. గోటింగ్ వేసేయి గోటింగ్ వేయాలి, హెమ్మింగ్ చేసేవి హెమ్మింగ్ చేయాలి. ఇప్పుడు సాదా బ్లౌజులకి అదే క్లాత్తో పైపింగ్ వేయొచ్చండి. అప్పుడు అవి చాలా నీట్గా, అవి కూడా చాలా లుక్గా ఉంటుంది. ఎవరిష్టం వాళ్ళది. పైపింగ్ అడిగినప్పుడు కంపల్సరీ మనం పైపింగ్ చేయాలి, లేదంటే హెమ్మింగ్ చేయాలి. నెక్స్ట్ మనం చెయ్యి లూజ్ చూసుకొని, చంక లూజ్ చూసుకొని బారుకుట్లు అనేది వేసుకోవాలి. నెక్స్ట్ నడుము లూజ్ చూసుకొని ఫ్రంట్ ఎంత ఉందో లూజ్ చూసుకొని ఈ కుట్లు అనేది మనం నీట్గా వేసుకోవాలి. కంపల్సరీ 3 కుట్లు అనేది సైడ్స్ వేయాలి. నెక్స్ట్ ఖర్చులన్నింటినీ కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం రెండవ సైడ్ కూడా హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. క్రాస్ పెట్టిన దాన్ని ఫ్రంట్కు ఉండేటట్లు చూసుకుంటూ ఇలా ఈ విధంగా జాయిన్ చేసుకోవచ్చు.
చంక పీస్లో మాత్రం అతుకులు పడతాయండి. ఏంటిలా అతుకొచ్చిందే అలా అనుకుంటాం మనం కొత్తగా కుట్టేటప్పుడు, కంపల్సరీ అనుకుంటారు కొత్తగా కుట్టేవాళ్ళు. అలా ఏం కన్ఫ్యూజన్ కావద్దు. హ్యాండ్స్కి గనక కొంచెం అతుకులు పడితే వెయ్యండి, ఏం పర్వాలేదు, అవి కామన్గా వస్తూ ఉంటాయి. సన్నగా ఉన్న వాళ్ళకైతే రావు, కానీ మ్యాక్సిమం వస్తూనే ఉంటాయండి. కన్ఫ్యూజన్ కాకుండా నీట్గా కుట్టేసుకోండి. అప్పుడు మేము బ్లౌజులు కుట్టేటప్పుడు నేను కూడా అలాగే అనుకుంటుండేదాన్ని మొదట్లో కొత్తలో. ఇలా హ్యాండ్ లూజ్ చూసుకొని మనం అక్కడ కొంచెం రఫ్ లాగాలి. రఫ్ లాగడం మాత్రం మనం మర్చిపోకూడదండి. షోల్డర్ దగ్గర షోల్డర్ పట్టుకొని మనం చంక లూజ్ కూడా ఆ విధంగా చూసుకొని సరి చేసుకుంటూ బ్లౌజుని కుట్టుకోవాలి. బ్లౌజుని ఎప్పుడైనా మనం అసలు సాగదీయకూడదు. నెక్స్ట్ ఉక్సులు పట్టీ కూడా కింద పొడవు చూసుకోవాలి. కింద లూజ్ చూసుకొని మనం కుట్టు అనేది వేసుకోవాలి. ఎక్కడ జాయింట్ వేసినా కూడా మనం బ్లౌజ్ అనేది సాగకుండా చూసుకోవాలి. అది చాలా ముఖ్యమైన విషయం అన్నమాట. కొత్తగా కుట్టే వాళ్ళకి సాగుతూ ఉంటాయి, కానీ అస్సలు అలా సాగదీయకూడదండి. సాగదీయకుండా ఫ్రీగా వదిలేసి కుడుతూ ఉండాలి. ఇలా నీట్గా కింద కూడా మనకి సమానంగా సరిపోయింది. నెక్స్ట్ మనం మెడపట్టి వేద్దాము. మెడపట్టీకి లోడింగ్ అంటే ఇందాక చెప్పాను కదా, పైపింగ్ వేద్దాం మనం మెడపట్టీకి. పైపింగ్ వేయడానికి ముందుగా ఈ అతుకులన్నిటిని మనం జాయింట్ చేసుకోవాలి. నార్మల్గా జిగ్జాగ్ చేసేటప్పుడు అయితే నేను అతుకులు జాయింట్ చేయనండి, నార్మల్గా పీస్ పెట్టేసి కుట్టేసుకుంటూ ఉంటాను మెడ మీదే డైరెక్ట్గా. ఇప్పుడు లోడింగ్ పైపింగ్ అదే సేమ్ క్లాత్ తోటి పైపింగ్ చేద్దాంలే అనుకున్నాను, అందుకని చెప్పి నేను ఇలా జాయింట్ చేసుకుంటున్నాను. ఇలా మనం నీట్గా మెడపట్టీని జాయింట్ చేసుకోవాలి. నెక్స్ట్ రెండు ఫోల్డులు కలుపుకొని మెడకు జాయింట్ అనేది వేసుకోవాలి. మెడపట్టి అనేది మెడకి రౌండ్గా కుట్టుకుంటూ రావాలి. ఎప్పుడైనా సరే పీసుని సాగకుండా ఫ్రీగా వదిలేసి పై పీస్ వరకే మనం పట్టుకొని చిన్నగా సరి చేసుకుంటూ కుట్టుకోవాలండి. అప్పుడు అవి సాగకుండా ఉంటాయి. నెక్స్ట్ చివర్లు కూడా అలా రివర్స్లో మడతేసామంటే లోడింగ్ అనేది చాలా నీట్గా కుదురుతుంది. నెక్స్ట్ మనం మడతేసేసి ఆ పైపింగ్లో ఒక కుట్టు అనేది వెయ్యాలి. ఈ విధంగా మనం బ్లౌజ్ కుట్టుకున్నట్లయితే బ్లౌజ్ సాగకుండా నీట్గా కుదురుతుందండి.